అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 38వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో రెండవ అంశం మంత్రము జపము తర్వాతి భాగం విందాం. స్వామి, నేను జపం ఎంతకాలం చేయాలి? అదే సమయంలో భగవంతుని రూపంపై ఏకాగ్రత కలిగి ఉండాలంటారా? బయటి రూపం కంటే జపం ప్రధానం. అది సహజమయ్యే వరకు చేస్తూనే ఉండాలి. ప్రయత్నం వల్లనే ప్రారంభమైనా తనంతట తానే సాగిపోయే వరకు చేస్తూ ఉండాలి. అది సహజమైనప్పుడు దానినే సాక్షాత్కారం అంటారు. ఇతర పనులలో ఉన్నప్పుడు కూడా జపం చేస్తూ ఉండవచ్చు. ఉన్నదే సత్యం. రూపం కానీ, జపం కానీ, మంత్రం కానీ, విచారణ కానీ, ఇంకా ఏ ప్రయత్నమైనా దానికి ప్రతీకే. ఇవన్నీ ఒక సత్యంలో ఇమిడిపోతాయి. భక్తి, విచారం, జపం ఇవన్నీ అసత్యాన్ని దూరంగా ఉంచటానికి మనం చేసే ప్రయత్నాలే. భావాల పట్ల అనురక్తితో, లోక వ్యవహారాల పట్ల మమకారంతో మనం అసత్యంలోనే ఉంటున్నాం. వాటిని, ఈ వ్యాపకాలను ఆపివేస్తే సత్యం తెలియవస్తుంది. ఆ వ్యాపకాలని దూరంగా ఉంచటమే మన ప్రయత్నమంతా. సత్యం గురించిన చింతన వల్లనే ఇది కలుగుతుంది. అదే మన నిజ ప్రకృతి. కానీ ఈ అభ్యాసాలు చేసేప్పుడు దాని గురించే మనం ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ నిజ స్వరూపం మనకి తెలియకుండా చేసే అడ్డంకులని తొలగించుకుంటున్నాం. మన ప్రయత్నం కృతార్థం అవుతుందా స్వామి? మన సహజ స్థితే సాక్షాత్కారం. అది కొత్తగా సంపాదించవలసిందేమీ కాదు. కొత్తదే అయితే అది నిత్యమెట్లా కాగలదు? అందువల్ల ఆత్మని సాక్షాత్కరింపచేసుకుంటామా లేదా అన్న విషయంపై సందేహానికి తావులేదు. భగవాన్, అసలు చేయవలసింది ఆత్మవిచారమే అని తెలిసినా జపం చేయటం మంచిదేనా? అన్ని పద్ధతులు విచారణకే దారితీస్తాయి. అందువల్ల అన్నీ మంచివే. మన నిజతత్వం జపమే. ఆత్మసాక్షాత్కారమైతే జపం తనంతట తానే సాగిపోతుంది. ఒక దశలో సాధనమే మరొక దశలో సాధ్యమవుతుంది. అప్రయత్నంగా నిరంతరంగా సాగే జపమే ఆత్మసాక్షాత్కారమంటే. స్వామి, నేను శాస్త్రాలను అభ్యసించలేదు. ఆత్మవిచార పద్ధతి కష్టము అనిపిస్తోంది. నాకు 7 పిల్లలు, ఇంటి పనులు కూడాను. అందువల్ల ధ్యానానికి ఏమాత్రమూ తీరిక దొరకదు. నాకు సులభమైన మార్గాన్ని శ్రీ భగవాన్ సూచించాలి. <laughs> తనని తాను ఎరగటానికి మనిషికి ఏ అద్దమూ అవసరం లేదు. అట్లాగే ఆత్మ గురించి తెలుసుకోవటానికి ఏ శాస్త్రాలు చదవక్కర్లేదు. ఈ విజ్ఞానాన్నంతా అనాత్మగా విడిచివేయాల్సిందే. ఇంటి పనులు గాని పిల్లలు గాని అడ్డురావు. ఇంకేమీ చేయలేకపోయినా నీలో నీవు అహం అహం అంటే నేను నేను అనుకో. ఇట్లా ఎల్లప్పుడూ అనుకుంటూ ఉంటే ఆ స్థితికి అంటే ఆత్మని చేరుతావు. ఏ పని చేస్తున్నా అట్లాగే అనుకుంటూ ఉండు. నేను అనేదే భగవంతుని నామం. అన్ని మంత్రాలలోకి అదే మొదటిది, మహనీయమైనది. ఓంకారం కూడా దాని తరువాతే.
భగవాన్, మనస్సుని నిగ్రహించటానికి ఏది ఉత్తమం? అజపమైన మంత్రాన్ని జపించటమా లేక ఓంకారాన్ని జపించటమా?
అజపమంటే నీ ఉద్దేశం ఏమిటి? సోహం సోహం అంటే నేను అతడినే, నేను అతడినే అని నోటితో ఉచ్చరిస్తూ ఉంటే అజపమవుతుందా? అప్రయత్నంగా ఒక్క మాట కూడా ఉచ్చరింపకుండానే సాగిపోయే జపాన్ని తెలుసుకోవటమే అజపమంటే. అసలైన ఈ అర్థాన్ని తెలుసుకోకుండా అజపమంటే సోహం సోహం అని కొన్ని లక్షల సార్లు లెక్క పెట్టుకుంటూ జపించటమే అనుకుంటారు. జపాన్ని ప్రారంభించే ముందు ప్రాణాయామం చేయమంటారు. అంటే ముందు ప్రాణాయామం చేసి తరువాత మంత్రాన్ని జపించటం. ప్రాణాయామంలో మొదట నోరు మూసుకోవాలి కదా. ఊపిరి బిగపట్టడం వల్ల దేహంలోని పంచభూతాలు బంధించబడి నిగ్రహింపబడతాయి. ఇక మిగిలేదల్లా ఆత్మే. తనంతట తానే ఆ ఆత్మ అహం అహం అంటూ ఉంటుంది. అదే అజపమంటే. ఇది తెలిస్తే నోటితో జపించేది అజపమెట్లా అవుతుంది? స్వచ్ఛందంగా నిరాటంకంగా తైలధారవలే జపించే ఆత్మని ఎరగటమే అజపం, గాయత్రి అన్నీను. జపాన్ని చేసేదెవరో తెలిస్తే జపమంటే ఏమిటో తెలుస్తుంది. జపాన్ని చేసేదెవరో అన్వేషించి గుర్తిస్తే ఆ జపమే ఆత్మ అవుతుంది.
అయితే పైకి ఉచ్చరిస్తూ జరిపే జపానికి సత్ఫలితం ఏమీ ఉండనే ఉండదా స్వామి?
లాభం ఉండదని ఎవరన్నారు? అటువంటి జపం చిత్తశుద్ధికి దారితీస్తుంది. నిరంతరం జపం చేస్తూ ఉండటం వల్ల ఆ ప్రయత్నమే పక్వమై ఎప్పటికో అప్పటికి సన్మార్గానికి దారితీస్తుంది. మంచో చెడో ఏం చేసినా అది వృధా కాదు. ఆ మనిషి యొక్క వికాసాన్ని బట్టి మంచి చెడులను చెప్పాలి.
భగవాన్, పైకి చేసే జపం కంటే మనస్సులో చేసేది ఉత్తమం కాదా?
పైకి చేసే జపంలో ధ్వనులున్నాయి. ఆ ధ్వనులు భావాల నుంచే ఉత్పన్నమవుతాయి. మాటలలో దేనినైనా పలికే ముందు ఆలోచించాలి కదా, ఆ ఆలోచనలే మనస్సవుతాయి. అందువల్ల ఉచ్చరించే జపం కన్నా మానసిక జపం ఉత్తమం.
జపాన్ని భావించి నోటితో కూడా ఉచ్చరించాలి కదా స్వామి?
జపం మానసికమైనప్పుడు ధ్వనుల అవసరమేమిటి? మానసికమైన జపం ఆలోచన అవుతుంది. ధ్యానము, ఆలోచన, జపము అన్నీ ఒక్కటే. ఆలోచనలు అస్తవ్యస్తం కాకుండా ఒకే ఒక ఆలోచన నిలకడగా ఉండటమే ధ్యానమంటే. అనేక ఆలోచనలకు తావీయక ఒకే ఒక భావంతో ఉండటమే జపానికి కానీ ధ్యానానికి కానీ ధ్యేయం. చివరికి ఆ ఒక్క భావం కూడా తన మూలంలో విలీనమైపోతుంది. జపం చేస్తూ మనస్సు తన మూలంలో మునిగిపోతుంది.
స్వామి, మనస్సు మెదడు నుండి ఉద్భవిస్తుంది అంటారు కదా?
మెదడు ఎక్కడుంది? దేహంలోనే. దేహాన్ని కల్పించేది మనస్సేనంటాను నేను. శరీరం గురించి మాట్లాడేటప్పుడు మెదడు గురించి కూడా మాట్లాడతావు. శరీరాన్ని మెదడుని కల్పించేది మనస్సే. ఆ మనస్సే తనకి స్థావరం మెదడు అంటుంది.
జపం యొక్క మూలస్థానాన్ని కనుగొనాలి అని శ్రీ భగవాన్ అంటూ ఉంటారు. అంటే మనస్సనే కదా దీని అర్థం?
ఇవన్నీ మనస్సు యొక్క వ్యాపకాలే. మనస్సుని ఒక భావం మీద లగ్నం చేయటానికి జపం ఉపయోగిస్తుంది. మిగిలిన భావాలన్నీ అణిగి చివరికి లేకుండా పోతాయి. మానసిక జపాన్ని ధ్యానం అంటారు. నీ సహజ స్థితే ధ్యానం. కానీ ప్రయత్నపూర్వకంగా చేయటం వల్ల దానికి ధ్యానం అని పేరు పెట్టారు. అస్తవ్యస్తంగా ఆలోచనలు ఉన్నంతసేపు ప్రయత్నం అవసరమే. నీకు ఇతర ఆలోచనలు కూడా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఒకే ఒక ఆలోచన నిలిస్తే దానినే ధ్యానం అంటావు. అప్రయత్నంగా ఆ ధ్యానమే కొనసాగితే అదే నీ సహజ స్థితి అని తెలుస్తుంది.
మాస్టర్స్, మంత్రము జపము అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.